ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రోజుల్లో మన జీవితాల్లో కొరతలు, అడ్డంకులు, నిరీక్షణలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కష్టపడి పనిచేసిన ఫలితము కనిపించని పరిస్థితులు అనేక మందిని నిరుత్సాహపరుస్తున్నాయి. కానీ దేవుని వాక్యము మనకు ఆశను, ధైర్యాన్ని ఇస్తుంది. ఈరోజు మనము ధ్యానించబోయే వాక్యము ఏంటో చూద్దామా? అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును అని. ఇది కేవలము భౌతిక ఆశీర్వాదము గురించే కాదు, ఇది దేవుని పట్ల విధేయతకు ప్రతిఫలముగా ఇచ్చే సంపూర్ణ జీవితము గురించి చెప్పే వాగ్దానము. దేవుడు మన లోటును మాత్రమే కాదు, మన జీవితాల్లోని ఖాళీ స్థానాలను కూడా ఆయన నింపగల శక్తిమంతుడు. ఆయన ఆశీర్వాదము వచ్చినప్పుడు కొద్దిగా కాదు, సమృద్ధిగా పొరలి పారేలా వస్తుంది. ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ జీవితము ఎండిపోయిన భూమిలా అనిపిస్తున్నా దేవుని చేతిలో అది సారవంతమైన పొలమవుతుంది. ఆయన మాట నమ్మిన వారికి లోటు ఉండదు, ఆశీర్వాదము ఆగదు. ప్రియులారా, దేవుని లేఖన భాగములు ఈరోజు మనకు సెలవిస్తున్నాయి. మనకు కావలసిన ప్రతి అవసరత తీర్చబడుతుంది అని. కావలసిన ఆహారము, కావలసిన ధనము, తీరాల్సిన అప్పులు, కావలసి ఉన్న ఆరోగ్యము, మనశ్శాంతి అన్నీ కూడా దేవుడు సమృద్ధిగా మనకు దయచేస్తాడు. సమృద్ధి అంటే అది కేవలము నీకు మాత్రమే కాదుగాని ఇతరులకు నువ్విచ్చేంత సమృద్ధితో దేవుడు నింపుతాడు. అందు నిమిత్తమనే వాక్య భాగము సెలవిస్తుంది, కొత్త ద్రాక్షారసము పొరలి పారును అని. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు బహుశా చింతిస్తున్నావేమో, నాకు ఉన్న ఇన్ని అప్పులు నేనెలా తీర్చగలను అని. ఈ అప్పులు నా కుటుంబాన్ని ముంచివేస్తున్నాయి, ఈ అప్పులు మాకు అవమానము కలుగజేస్తున్నాయి, కనీసము బయటికి తిరగలేని స్థితిలో నాకున్న అప్పులు చేశాయని కృంగిపోతున్నావేమో. నేను బయటికి రాగలనా? నేను ఈ ఊబిలో నుండి బయటపడగలనా అని ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు ఆలోచిస్తున్నావేమో. నా కుటుంబాన్ని పోషించుకోగలనా? నా బిడ్డలను నేను చదివించుకోగలనా? రేపటికి నా కుటుంబము ఎలా జీవించాలి? ఈరోజు నా దగ్గర ఏమీ లేవే అని నువ్వు బాధపడుతున్నావేమో. రాత్రి పగలు నిన్ను ఈ ఆలోచనలు బాధిస్తున్నాయేమో. అయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు నీకే వాగ్దానము చేస్తున్నాడు. నువ్వు నమ్మి వచ్చిన దేవుడు తెలియజేస్తున్నాడు, నీ ధాన్యము సమృద్ధిగా ఉండును అని, నీ గానుగలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య పేతురును ఆశీర్వదించినప్పుడు అతని పడవంతా కూడా చేపలతో నిండిపోయింది. తాను వేసిన వల పిగిలిపోయేలాగున చేపలు పడ్డాయి. పేతురు పడవ ఆ చేపల బరువును మోయలేకపోతే పేతురు దగ్గరలో ఉన్న ఇంకో రెండు పడవలను పిలిచి చేపలను దానిలో పోసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించవచ్చు. ఆ విధముగానే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆ విధముగానే దేవుడు నీ కుటుంబంలో సమృద్ధిని కలుగజేయబోతున్నాడు. నువ్వేదైతే లేదు అని అనుకుంటున్నావో, ఏదైతే నాకు కొరతగా ఉన్నదని బాధపడుతున్నావో, ఏ అప్పుల వలనైతే, ఏ అనారోగ్యము వలనైతే, ఏ సమస్య వలనైతే నువ్వు ఈరోజు నీ సహాయమైన వ్యక్తినని ఆలోచిస్తున్నావో, ఆ విషయంలో దేవుడు నీకు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. దేవుడు నీకు వాగ్దానము చేస్తున్నాడు, నేను నీకు కావలసింది సమృద్ధిగా ఇస్తాను అని. అయితే ఈరోజు వాక్య భాగము మనకు తెలియజేస్తున్నది, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగలలో నుండి కొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును అని. ఎప్పుడు ఇదంతా జరుగుతుందంటే పరిశుద్ధ వాక్యము తెలియజేస్తుంది, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీవు సమృద్ధిని చూడగలుగుతావని. అనగా మనము దేవుణ్ణి ఘనపరిస్తే మనల్ని దేవుడు ఘనపరుస్తాడు. మనము ఆయన మాటలకు విధేయత చూపిస్తే మనల్ని దేవుడు హెచ్చిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట విన్నాక బహుశా మీరు అనుకోవచ్చు, మేము అప్పుల్లో ఉంటే, మేము తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో ఉంటే, ఆ వచ్చిన కొంచెంలో కూడా దేవునికి ఇవ్వాలంటే మాకెలా మిగులుతుంది, మేమెలా పోషించబడాలి, మేము ఎలా మిగిలిన కొంచెముతో జీవించాలి అని. ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా విను. సారెపాతు అనే ఊరిలో ఉండే విధవరాలు వారి ప్రాంతంలో ఉన్నటువంటి కరువును బట్టి విచారిస్తుంది. ఆమె దగ్గర కొంచెము మాత్రమే పిండి నూనె ఉన్నాయి. అవి మహా అయితే 2 లేదా 3 రోజులకు వస్తాయి. ఆ సమయంలోనే దైవజనుడైన ఏలియా వచ్చి తనతో అంటాడు, నాకు రొట్టె చేసి తీసుకొని రా అని. ఆ విధవరాలు మొదట్లో సంకోచించినప్పటికీ తర్వాత ఉన్న దాంట్లోనే దైవజనునికిచ్చి ఆకలి తీర్చింది. ఆ రోజు మొదలుకొని ప్రియ సహోదరి సహోదరుడా, ఆ కరువు అయిపోయేంత వరకు ఆమె ఇంట్లో పిండి నూనె తక్కువ కాలేదు. సంతృప్తిగా తిన్నారు, సమృద్ధి కలిగి ఉన్నారు అని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చూడవచ్చు. ఈరోజు ఈ వాక్యము వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ దగ్గర ఉన్న కొంచెముతోనే, నీ దగ్గర ఉన్న తక్కువతోనే దేవుని ఘనపరిచి చూడు. ఆయన నిన్ను తప్పక ఘనపరుస్తాడు. ఏ అప్పులైతే నువ్వెన్నటికీ తీరవు అని అనుకుంటున్నావో అవి తీరిపోయేలా దేవుడు తన యొక్క మహిమను నీ పైన కనపరుస్తాడు. ఏ ధనమైతే తిరిగి రాదని నువ్వు అనుకుంటున్నావో అది తిరిగి వచ్చేలా దేవుడు చేస్తాడు. ఏదైతే చిన్న ఉద్యోగము, చిన్న వ్యాపారము ఎలా వృద్ధి చెందుతాయని నువ్వు ఆలోచిస్తున్నావో అవే పెద్దగా అభివృద్ధికరముగా దేవుడు మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న వాటితో దేవుని ఘనపరిచి చూడు. ప్రథమ ఫలము ఇచ్చి ఆయన్ని వేడుకో. సర్వ సమృద్ధిలోనికి ఆయనే నిన్ను నడిపిస్తాడు. నీవే ఇతరులకు ఇచ్చే విధముగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెక్కడ ఉన్నా కొంచెము నీ హృదయాన్ని దేవుని ముందు తెరువు. అప్పుల భారములో ఉన్నావా? ఉద్యోగము లేక బాధపడుతున్నావా? చిన్న జీతము, చిన్న వ్యాపారము ఎలా జరుగుతుందో అని భయపడుతున్నావా? అనారోగ్యముతో ఆసుపత్రిలో ఉండి బాధపడుతున్నావా? కుటుంబ బాధ్యతలతో అలసిపోయావా? ఈరోజు యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నీ జీవితము నా చేతుల్లో పెట్టు. నీ కొంచెముతో నన్ను ఘనపరచు.
నేను నీ కొట్లను నింపుతాను, నేను నీ గానుగలను పొరిలి పారేలా చేస్తానని. ఇప్పుడు ఈ వాక్యము వినుచున్న నీవు నీ చేతిని నీ హృదయంపై పెట్టుకొని నాతో కలిసి ఈ మాటలు చెప్పు. ప్రభువైన యేసయ్యా, నా జీవితంలోని కొరతలను నువ్వు చూస్తున్నావు తండ్రి. నా అప్పులు, నా భయాలు, నా అనారోగ్యము, నా బాధలు అన్నీ ఇదిగో ఈరోజు నీ పాదాల దగ్గర ఉంచుతున్నానయ్యా. నా దగ్గర ఉన్న కొంచెముతోనే తండ్రి నిన్ను ఘనపరచాలని నిర్ణయించుకుంటున్నాను. నీ వాగ్దానము ప్రకారము నా కొట్లలో సమృద్ధిని, నా గానుగలలో ఆశీర్వాదాన్ని విడుదల చేయి ప్రభువా అని ఈ మాటలు యేసు క్రీస్తు ప్రభు పాదాల చెంత విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి చెప్పు. ఈరోజు నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం నీ జీవితాన్ని మార్చే నిర్ణయం. నీ అప్పులు తీరిపోతాయి, నీ కొరత తొలగిపోతుంది, నీ జీవితము సాక్ష్యముగా మారుతుంది, నీ అనారోగ్యము పోయి ఆరోగ్యవంతులుగా మీరవుతారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవు ఇతరులకు ఆశీర్వాదకరముగా మారుతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నిన్ను దేవుడు ఖాళీ చేతులతో పంపడు. ఆయన ఆశీర్వాదము నీ జీవితము మీద ఇప్పుడే ప్రవహిస్తుంది.
ప్రభువా నీవే నా సమృద్ధి, నీవే నా ఆశ, నా దారి. లేనప్పుడు కూడా నీవే చాలిన దేవుడవు. నా ప్రతి అవసరతను నీవే తీర్చువాడవు ప్రభువా. అప్పుల భారంతో నా హృదయం అలసిపోయిన వేళ, రేపటిపై భయంతో నేను కన్నీరు పెట్టిన వేళ, నేను బయటపడగలనా అని నేను అడిగితే, నీవు మెల్లగా చెప్పావు, ప్రభువా, భయపడకు, నేను నీతో ఉన్నాను. నా చేతిలో ఉన్న ఈ కొంచెమంతా నీ పాదాల చెంత నెమ్మదిగా ఉంచుతున్నాను.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా మోకరించగలిగితే నాతో పాటు మోకరించి ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన సర్వ సమృద్ధి కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈరోజు నీ సన్నిధిలో నిలబడి ఈ వాక్యాన్ని వినిన ప్రతి సహోదరి సహోదరుడిని నీ కృపాచేతుల్లో అప్పగిస్తున్నాను తండ్రి. అయ్యా, వారి జీవితాల్లో ఉన్న ప్రతి కొరతను నీ సమృద్ధితో నింపండి. వారి కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండునట్లు, వారి గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షరసము పొరిలి పారునట్లు ఈ క్షణమే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, అప్పుల భారముతో ఉన్న వారికి తీరిపోయే మార్గాలను తెరవండి. ఉద్యోగం లేని వారికి నూతన ద్వారాలను తెరవండి. చిన్న జీతము, చిన్న వ్యాపారము ఉన్నవారికి పెద్ద అభివృద్ధిలోనికి నడిపించండి. ఆరోగ్యము లేని వారికి స్వస్థతను అనుగ్రహించండి. మనశ్శాంతి కోల్పోయిన వారికి నీ శాంతిని అనుభవింపజేయండి. ప్రభువా, నీకు విధేయులుగా జీవించేటట్లు నిన్ను ఘనపరిచే హృదయము ఈ రోజు నుండే ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారు మాత్రమే కాదు ప్రభు, ఇతరులకు ఇవ్వగలిగినంత సమృద్ధితో వారిని నింపుము. వారి జీవితము సాక్ష్యముగా మారి నీ నామము మహిమపడినట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రభువా, నీ వాక్యము సెలవిస్తుంది, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని. అదే విశ్వాసముతో అయ్యా, ఈరోజు నీ పాదాల దగ్గర బాధపడుతున్న నీ బిడ్డలందరినీ అప్పగిస్తున్నాను. తండ్రి, వివిధ రకాల క్యాన్సర్లతో బాధపడుతున్న చిన్నారి బిడ్డలు నవీన, సత్య, మేఘన, యశస్విని జ్ఞాపకము చేసుకోండి. ఆ రీతిగానే సహోదరుడు దయారత్నం, మల్లికార్జున స్వామి, జహంగీర్, సహోదరి పద్మ, జ్యోతి, కళావతి వారి శరీరాల మీద నీ స్వస్థత హస్తాన్ని ఉంచండి. ప్రభువా, ప్రతి క్యాన్సర్ కణము మీ పరిశుద్ధ నామములో నశించిపోవునట్లు దైవిక స్వస్థతను విడుదల చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, కిడ్నీ ఫెయిలియర్తో బాధపడుతున్న సిద్ధు, లక్ష్మణ్, ప్రవీణ్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కిడ్నీలను నూతనముగా చేయండి. డయాలసిస్ అవసరము లేకుండా పూర్తి స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, పక్షవాతముతో బాధపడుతున్న రాంబాబు, శివకృష్ణ, గుణసుందరమ్మ, బాలప్ప, రంగన్న, కృపాకర్, జయకృష్ణ మరియు భాస్కర్రావు, జయలక్ష్మిల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి నరాలు, కండరాలు, అవయవాలు మీ పరిశుద్ధ నామములో పునరుద్ధరించబడినట్లు చేయండి. నడవలేని వారిని నడిచేలా, బలహీనులు బలవంతులుగా మారునట్లు చేయమని వేడుకొంచున్నాం. అయ్యా, హృదయ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న సహోదరుడు పవన్, రమేష్, సహోదరి సుగుణావతి, జయమ్మల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి హృదయాలను నీవే స్పర్శించుము. అయ్యా, బ్లాక్స్ అన్నీ కూడా తొలగిపోవునట్లు, హృదయ స్పందన సాధారణమగునట్లు దైవిక స్వస్థతను అనుగ్రహించమని వేడుకొంచున్నాం. అయ్యా, తెలియని వ్యాధులతో బాధపడుతున్న సహోదరి రత్న, అనిత వారి శరీరాల్లో దాగి ఉన్న ప్రతి సమస్య నీవే బయటపెట్టి పూర్తి స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా 12 సంవత్సరాలుగా తీవ్రమైన చర్మ వ్యాధితో బాధపడుతున్న సహోదరి మేరీ మీద నీ కృప హస్తాన్ని ఉంచండి. ఆ వ్యాధి మూలాన్ని మీ పరిశుద్ధ నామములో తొలగించి ఆమెను సంపూర్ణముగా స్వస్థపరచమని వేడుకొంచున్నాం.
దేవా, 9 మాసాలుగా కోమాలో ఉన్న నానిని నీవే జ్ఞాపకము చేసుకునుము. మీ పరిశుద్ధ నామములో జీవశ్వాసను విడుదల చేసి అతడు లేచి మాట్లాడేలా పూర్తి పునరుద్ధరణను దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న సహోదరి లీలావతి ప్రశాంతిల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి మెదడులో ఉన్న ప్రతి ట్యూమర్ మీ పరిశుద్ధ నామములో కరిగిపోవునట్లు చేయము. ఆలోచనలు, జ్ఞాపక శక్తి, శరీర నియంత్రణ సర్వము పునరుద్ధరించబడినట్లు చేయము. ప్రభువా, 10 సంవత్సరాలుగా తెలియని భయముతో, ఒంటరితనముతో బాధపడుతున్న సహోదరుడు సజిత్కి నీ పరిపూర్ణమైన శాంతిని అనుగ్రహించుము. భయ ఆత్మ తొలగిపోవునట్లు ప్రేమ, ధైర్యము, సౌమ్యతతో అతని మనసును నింపమని వేడుకొనుచున్నాం. దేవా, రుమటాయిడ్ ఆర్థరైటిస్తో బాధపడుచున్న కీర్తనను నీవే తాకుము. వేదన, వాపు, నొప్పులు మీ పరిశుద్ధ నామములో తొలగిపోవునట్లు సంపూర్ణ స్వస్థతన బిడ్డకు అనుగ్రహించుము. ప్రభువా, ఆ విధముగానే పేర్లు చెప్పబడని అనేక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ నీకు తెలుసు. వారి అవసరాలన్నిటినీ నీ మహిమ కృపతో తీర్చమని వేడుకొనుచున్నా. వారి అవసరాలన్నిటినీ అయ్యా మీ మహిమ కలిగిన కృపతో తీర్చమని వేడుకొనుచున్నా. ఈ రోజు నుండే వారి జీవితము సాక్ష్యముగా మారునట్లు, వైద్యుల నివేదికలు మారునట్లు, నీ నామము మహిమపడునట్లు చేయమని వేడుకొనుచున్నా. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి పరాయి దేశంలో ఉంటూ కష్టపడుతూ కుటుంబాలను పోషించుకుంటున్న ప్రతి సహోదరి సహోదరుని కొరకు ప్రార్థిస్తున్నాం. వారున్న చోట ఆ బిడ్డలు నీకు సాక్ష్యకరమైన బిడ్డలనుగా నిలబెట్టండి. అయ్యా, వారు పనిచేస్తున్న చోట వారి యజమానులు, వారి పై అధికారులు వారిపై కృపను ప్రేమను చూపేలా మీరే బిడ్డలకు తోడుండి సహాయం చేయమని వేడుకొంచున్నాం. అయా, బిడ్డలు పనిచేస్తున్న చోట అయా నీతి నిజాయితీ కలిగిన బిడ్డలుగా ఉండునట్లు కృప చూపండి. వారి చేతుల కష్టార్జితమును రెండంతలుగా ఆశీర్వదించండి. అయా, బిడ్డలు ఒంటరిగా ఉంటుండగా నా తండ్రి, ఒంటరితనము బిడ్డల దరి చేరకుండా బిడ్డలకు మీరు తోడుండండి. ఎలాంటి సమస్య, అనారోగ్యము, బాధ బిడ్డల దరి చేరకుండా బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ హస్తాల్లో పెడుతున్నాను. వారందరినీ తిరిగి జతపరచమని వేడుకొంచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ ఉదయకాల సమయం ఇదిగో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంతకు తెస్తూ ఉండగా ప్రతి బిడ్డను మీరు అంగీకరించండి. ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయ్యా, వారి ప్రతి న్యాయమైన కోరికకు ఈరోజు మీరు సమాధానము దయచేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లిస్తూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.